ఈరోజు మనం ఈ వీడియోలో కొంతమంది వ్యక్తులు ఒక 40 ఏళ్ళు వచ్చేలోపే ఒక 5-6 ఉద్యోగాలు మారుతారు. అలాగే వ్యాపారాలు కూడా చిన్నవో పెద్దవో చేస్తూ వాటిల్లో కూడా పెద్ద సక్సెస్ రాక బాధపడుతూ ఉంటారనమాట. అయితే ఖచ్చితంగా ఒక 40 తర్వాత మాత్రం ఇష్టమైన దాంట్లో ఉంటూ చక్కగా ఆ వ్యాపారాన్ని ఉద్యోగాన్ని చేసుకుంటూ ఉంటారనమాట. అంటే ఏంటంటే వీళ్ళకి మనసులో బాగా ఒకరి కింద పనిచేయకూడదనో లేకపోతే ఇదే చేయాలనో దృఢంగా ఉంటుందన్నమాట. కానీ దానికోసం ట్రై చేద్దామంటే ఫైనాన్షియల్గా కానివ్వండి, లేకపోతే వేరే రకాలుగా కానివ్వండి, ఏ మాత్రం అవకాశాలు కనిపించకుండా ఉండవు. ఏదో ఒక చట్టంలో ఇంటి బాధ్యతల్లో ఉండడం ఉన్నవాడికి వాడు రిస్క్ చేసి వ్యాపారం చేయాలన్నా, లేకపోతే రిస్క్ చేసి ఫారిన్ వెళ్ళాలన్నా, రిస్క్ చేసి ఏదైనా పెద్ద ఉద్యోగం గవర్నమెంట్ జాబ్ ట్రై చేద్దామన్నా కుదరదు అనమాట. ఇలాంటి పరిస్థితులు ఎందుకు ఏర్పడతాయి? అలాగే ఈ పరిస్థితులు ఎప్పటికి శాంతించి అతను అనుకున్నది జరిగిద్ది అంటే చాలామంది మనం చూస్తూ ఉంటాం అనమాట. చదువు అనేది మాత్రం మామూలుగా అందరి కోసం చదువుకుంటారు తప్ప చదువుకున్నది కాకుండా వేరేది ఏదన్నా వ్యాపారం చేయాలనుకుంటారు. 2-3 వ్యాపారాలు పెడతారు. అప్పటికే కొంత లాసు అది వస్తుందన్నమాట. ఆ లాస్ రాగానే భార్యో తల్లిదండ్రులో రే నీకు ఎందుకురా బాబు డబ్బులన్నీ పాడు చేసేస్తున్నావు అన్నట్టుగా నిందలేసేస్తూ ఉంటారు. దాంతో భయమేసి ఏదో ఒక ఉద్యోగంలో స్టిక్ అయ్యి చేస్తూ ఉంటారు. కానీ మనశ్శాంతి ఉండదు. తను అనుకున్నది చేయాలి, ఏదో ఒక వ్యాపారం పెట్టాలి అని బాగా ఉంటుందన్నమాట. దీనికి ఏంటంటే మనం కుజదోషం అంటాం కదా, ఈ కుజదోషం అనేది ఈ మన పర్సనల్ లైఫ్నే కాదు, ఈ వ్యాపార జీవితాన్ని కూడా 40-35 ఏళ్ల వరకు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఎవరికైతే కుజుడు 6, 8, 12 స్థానాల్లో ఉంటాడో, లేదా రవితో కుజుడు చాలా తక్కువ డిగ్రీలు అనమాట, 2 డిగ్రీల డిఫరెన్స్లో, 4 డిగ్రీల డిఫరెన్స్లో, 6 డిగ్రీల డిఫరెన్స్లో, 10 డిగ్రీల డిఫరెన్స్లో ఉన్న కుజుడితో కేతువు తక్కువ డిగ్రీస్లో ఉన్న వీళ్ళకి ఏంటంటే అనుకున్నదే చేయాలనిపిస్తుంది మనసులో. అది పర్సనల్ లైఫ్ పరంగా కానివ్వండి, ఇక్కడ ప్రొఫెషనల్ లైఫ్ మాట్లాడుతున్నాం కాబట్టి వాళ్ళకి ఏదైతే డ్రీమ్ ఉందో అది చంపుకోవడానికి వాళ్ళు ఏ మాత్రం అసలు ఒప్పుకోరనమాట. కానీ తల్లిదండ్రుల కోసమో, భార్య కోసమో, పిల్లల కోసమో తప్పదు కాబట్టి చేసుకుంటూ ఉంటారు. ఎక్కడైనా ఒక అవకాశం రాకపోద్దా, తల్లిదండ్రులు ఒప్పుకోరా, లేకపోతే పెట్టుబడికి మనం డబ్బు దాచుకుని పెడదాము, అయితే భార్య ఒప్పుకుంటే పెడదామను ఇలా వెయిట్ చేస్తారు. ఎంతకాలమైనా వెయిట్ చేసి ఎన్ని దెబ్బలన్నా తిని వాళ్ళు అనుకున్నది స్టార్ట్ చేసే అవకాశం అనేది వాళ్ళకి 35 ఏళ్ళ తర్వాత వస్తుంది. అప్పుడు కూడా కొంతవరకు అప్ అండ్ డౌన్స్ ఉండకుండా ఉండకూడదంటే దీనికి కారణం ఎవరంటే కుజుడు ఇలా ఉండడం అనమాట. కాబట్టి కుజుడు కంప్లీట్గా వీళ్ళని అదే చేయాలి, అది చేస్తేనే ఆనందం ఉంటుంది, అది చేస్తేనే తృప్తి ఉంటుంది అనేది సైకలాజికల్గా బాగా పెట్టేస్తాడు. కాబట్టి ఈ ఉద్యోగం చేసి వచ్చినా శాలరీ వచ్చినా దీంతో హ్యాపీగా ఎంజాయ్ చేయలేరు. ఎంతసేపు కూడా ఎప్పుడు స్టార్ట్ చేస్తాం మనం వ్యాపారం, ఎప్పుడు స్టార్ట్ చేస్తే వ్యాపారం అనేది చక్కగా ఉంటుంది. దీనికి కుజుడు నీచపడటంతో పాటు వక్రించిన బుధుడు కూడా మొదలైన కుజుడు బుధుడు ఇద్దరు వక్రించినా కూడా ఇక 24 గంటలు అదే ఉంటుందన్నమాట. ఏదో కుటుంబాన్ని అలా చూసుకుంటూ ఉంటారు కానీ ఎప్పుడు వ్యాపారం పెడదాం, ఎప్పుడు మనం కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేద్దాం, దీని మీదే ఎక్కువగా ఉంటుంది. ఇలాంటప్పుడు ఖచ్చితంగా మీరు ఏంటంటే కుజ బుధులకు సంబంధించిన జపాలు ప్రతి సంవత్సరం చేయించుకుంటే మీ ప్లానింగ్స్ అనేవి అంటే అవకాశాలు చక్కగా వస్తాయి. తొందరగా మీరు అనుకున్నది ప్రాక్టికల్గా అవుతుందన్నమాట. భూమి సేకరణ కానీ, లేకపోతే షాప్ తీసుకోవడం కానీ, లేకపోతే దానికి సంబంధించిన మెటీరియల్కి సంబంధించిన వాళ్ళు కానీ తొందరగా దొరకాలంటే ఈ కుజ బుధులు బలం ఉండాలి. మెయిన్గా కుజుడు బాగా బలంగా ఉండాలి. కుజుడు బలంగా ఉండి తర్వాత బుధుడు కూడా బలంగా ఉంటే మీ డ్రీమ్ అనేది ఖచ్చితంగా తొందరగా నెరవేరడమే కాకుండా అది మళ్ళీ తర్వాత అప్ అండ్ డౌన్లు అవ్వకుండా స్టేబుల్గా ఉండే అవకాశం ఉంటుంది.